ఆయనకి వెళ్ళి చూడు నువ్వు, ఆయన నామస్మరణ చేయి. శక్తి ఆయన నామంలో ఉంది, విడుదల ఆయన నామాన్ని బట్టి కలిగిద్ది. ఇక షుగర్ జపం చేసుకుంటుంటే అది పెరగక ఇంకేం పెరిగిద్ది? నేను చెబుతున్నా, నువ్వు దేనికి వెళ్ళి ఎక్కువ చూస్తావు అది పెరుగుతూ ఉంటుంది. కొంతమందికి భర్త మీద ఏం డౌటో డౌట్, వాడు కూర్చున్న డౌటే, లేచిన డౌటే, ఫోన్ తీసుకున్న డౌటే, రోడ్డు మీదకి పోయినా డౌటే. పోయావా? పో, వెళ్ళాడే, మాట్లాడతాడే, మెసేజ్ పెట్టిందా, ఏం ఏం జరుగుతుందో అక్కడ ఏమో. నువ్వు వాడికి వెళ్ళి చూసే కొంది ఒక మనిషి పోయి నలుగురితో మాట్లాడుతుంటాడు వాడు. చూడకూడదు, చూడకూడదు, చూడాల్సిన వాడికి వెళ్ళి చూడాలి. ఎవరికి వెళ్ళి? అది ఆయనకి వెళ్ళి చూస్తే ఎవరన్నా ఒకళ్ళతో మాట్లాడుతున్నాడు అనుకో, మొహం పగల కొట్టుకొని లైన్లోకి వస్తాడు. స్తోత్రం. శారాన్ని తీసుకొని పోయాడు ఫరో. ఫరో నా భార్యను తీసుకొని పోయాడు, ఏం చేస్తున్నాడో దుర్మార్గుడు. శారా ఫరో, శారా ఫరో అల్లా అల్లా, ఎర్రా నా భార్యను తీసుకొని పోతావా, నీ అంతు తెలుస్తా, వెధవన్నారు వెధవ అని పోయి మోకాళ్ళు వేసాడు. ఎవరు? అబ్రహాము. నా భార్యను తీసుకొని పోయాడు తండ్రి. వాడు అటు తీసుకొని పోయాడు, ఇటు మోకాళ్ళు వేసాడు. ఇక చూడు, శారా పోయి ఫరో ఆస్థానంలో లెగ్గు పెట్టింది, లెగ్గు నాశనం స్టార్ట్ అయింది ఆడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక స్టార్ట్ అయిపోయింది. ఘోరమైన జరిగినాయి అక్కడ, నేను చెప్పలేను నా నోటితో, అర్థమైందా? ఘోరమైన జరిగినాయి అక్కడ. సిగ్గుపోయింది. ఏం జరుగుతుంది ఎవడికి అర్థం కావట్లా. వాళ్ళకి అసలే శకునాలు చూసే జబ్బు ఉంది. ఏ రోజు నుంచి ఇట్లా జరుగుతుందిరా అని మీటింగ్ వేసుకున్నారు. ఆ ఆమె గారిని తీసుకొచ్చారు చూడండి, ఆ రోజు నుంచి జరుగుతుంది అయ్యగారు అని. ఒరే ఏదో తేడా జరుగుతుందిరా, ఆమె అన్నో తమ్ముడు అన్నారు కదరా, ఆయన తీసుకుని రండి అన్నాడు. చివరికి తీసుకొచ్చారు. ముందే దేవుడు దర్శించి మాట్లాడాడు, నీవు తీసుకొచ్చింది నా సేవకుని భార్య, అతడు ప్రవక్త, ఆమెను ముడితే నీవు సచ్చిన వాడవు సుమి, నీ దినం నీ పిండం పెద్ద దినం మొత్తం చేస్తారని నేను జాగ్రత్త. నువ్వు రాజు అయినంత మాత్రాన పొరుగు వాని భార్యను తీసుకొచ్చి దగ్గర పెట్టుకుంటావా? నీకు మ్యారేజ్ చేస్తారని, గ్రాండ్ మ్యారేజ్ చేస్తాను నీకని. అయిపోయా వాడి పని, అప్పటికే అయిపోయా. ఎవరికి వెళ్ళి చూస్తే అయింది అది? అబ్రహాము, శారా, ఫరో, ఫరో శారా అనుకుంటే అయిందా? శారా లేదు, ఫరో లేదు. మోకాళ్ళు వేసి వాడి సంగతి ఒక్కరు చూడు అన్నాడు. చూడవలసిన వాని వైపు చూస్తే నిన్ను శోధించేవి అడ్రస్ లేకుండా పోతాయి.
నువ్వు ఏసై వైపు అలా చూస్తూ ఉంటావు కదా, అడ్డు వస్తూ ఉంటాయి, ఇదిగో ఇదిగో అటు కాదు, నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు, నేను చాలా పెద్ద సమస్యని, నన్ను చూడు, నేను చాలా పెద్ద రోగాన్ని, నన్ను చూడు, నేను చాలా పెద్ద ప్రాబ్లం తెలుసా, ఏ పక్క యేసు ప్రభు, యేసు ప్రభు. అప్పుడు అవి మాట్లాడుకుంటే మర్యాద లేని దగ్గర మనం ఎందుకు అక్క వెళ్ళిపోదాం. ఏవి సమస్యలే మాట్లాడుకుంటాయి, మనల్ని గౌరవించట్లే అసలు, ఇక్కడ పట్టించుకోవట్లా. ఏ పొద్దు ఆ యేసు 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 ధ్యానంలోనే ఉంటున్నాడు. ఇక ఆ ధ్యానంలో ఉంటే ఇక ఆయన లైన్లోకి వస్తే ఇక మనం ఎందుకు ఉంటాం, ఇంక వెళ్ళిపోదాం లేపండి. నేను జోక్గా చెబుతున్నాను కానీ నిజమే చెప్తున్నాను నేను. ఇప్పటికే నీకు అర్థమవుతుంటుంది, దేని గురించి నువ్వు మెంటల్గా టార్చర్ అనుభవిస్తూ దాని గురించే ఒత్తిడి గురవుతున్నావు, అది ఎక్కువ అవుతుందా లేదా, ఎక్కువ అవుతుందా తగ్గుతుందా, ఇంకా డబుల్ కట్టలా. ఈరోజు నేను చెప్పిన సూత్రం పాటించు అన్నా, అసలు వదిలేద్దాం అనుకుంటున్నాను అన్నా, అసలు పోవట్లేదన్నా. నేను చెబుతున్నా, కొంతమంది వాళ్ళే వచ్చి పట్టుకుంటారు, కొంతమందికి దెయ్యం పట్టింది, కొన్ని దెయ్యాలకు మనుషులు పడతారు తెలుసా మీకు? కొంతమందికి దెయ్యాలు పడతాయా, కొన్ని దెయ్యాలకు మనుషులే పడతారు. అవి వదిలిపోదామని వీళ్ళు పోనీరు. మళ్ళీ ఏమంటారు, నన్ను వదిలిపెట్టట్లేదన్న నా దెయ్యం అంటారు. నేను చెబుతాను చెవులో చెవులో చెబుతాను నేను, దెయ్యం నిన్ను వదిలిపెట్టడం కాదు పాప, అది పరిగెత్తుతుంది, నువ్వే వదలటంలో వదిలే అంటాను నేను. నాకెళ్ళి చూస్తాను, నేను పట్టేది ఏందండి, అంతే, నువ్వే పట్టి పీడిస్తున్నావు దాన్ని వదిలే. ప్రతి సమస్యకు ఇదే పరిష్కారం. సమస్య వైపు నువ్వు చూసే కొద్ది ఎక్కువ అవుతూ ఉంటుంది. అది రోగం కానీ, అప్పు కానీ, సమస్య కానీ ఏదైనా సరే పక్కన పెట్టి మోకాళ్ళు దేవుని వైపు చూసి ఆ సంగతి చూసుకో ప్రభువా. నువ్వు చూడాలి యేసు వైపు, నువ్వు చేయాలి యేసు కార్యం, నువ్వు మొయ్యాలి యేసు భారం. నీ దృష్టి మరల్చు, దేవుని బలమైన కార్యాలు చూడబోతున్నావు. ఆమేన్ చెప్పు, ఆమేన్ చెప్పు యేసునామంలో. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి విశ్వాసం ఉంది? పైకి లేచి నిలబడదాం. ఇక చూడండి, మీకు పరీక్ష ఈరోజు కాస్త చల్లచల్లగా ఉంది, ఈరోజు పెందలాడైపోతుంది. బాగా ఎండ పెటపెటలాడేటప్పుడు రెండు అయిద్ది పరీక్ష. లేండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పుటకి ఇంకా అనేక విషయాలు ఉన్నా రాత్రి ఆల్ నైట్ చేశారు కాబట్టి క్లుప్త ప్రసంగంతో మిమ్మల్ని వదిలేస్తా ఉన్నాను. అనేక మంది రక్షణకు తీర్మానం చేశారు.
అన్నిటికీ సిద్ధపడే వచ్చారా? ముందుకే ఆవేశంతో వచ్చారా? ఆలోచించే వచ్చారా? దేవునికి మహిమ. ఇక బ్రతికినా చచ్చినా ఎవరు ఉన్నా పోయినా, ఎవరు గౌరవించినా గౌరవించకపోయినా, లక్ష పెట్టినా లక్ష పెట్టకపోయినా, ఊరు మొత్తం ఏకమై వెలివేసిన, ఎవరితో జీవితం? పెద్దగా చెప్పు, నోరు తెరిచి. దేవునికి మహిమ కలుగును గాక. యేసుతోనేనా? యేసుతోనే. రైట్. ఆ ప్రక్క త్రోవ ఇవ్వండి. ఇక రక్షణ తీర్మానం చేసిన పురుషులు పదండి, నీళ్ళ యొద్దకు పదండి. మీరు కూడా. నా యేసుతోనే నే సాగెదన్ నా జీవితాంతము, నా యేసుతోనే నే సాగెదన్ నా జీవితాంతము, నా యేసుతోనే నే సాగెదన్ నా జీవితాంతము. ఆ ప్రేమలోనే కొనసాగెదన్, ఆ ప్రేమలోనే కొనసాగెదన్ నా ఊపిరి ఆగే వరకు, నా యేసుతోనే నే సాగెదన్ నా జీవితాంతము. ప్రార్థన చేసుకుందాం. అందరం తలలు వంచి ప్రార్థన చేద్దాం. తలలోంచి కళ్ళు మూసి ఈరోజు నీ బాధ్యతలను గుర్తించు. ప్రభు నీకు చెప్తున్న మాటలు ఏమిటో ఆలకించు. దేవుడు నిన్ను బంధించబడిన వారిని విడిపించడానికి సిద్ధపడమంటున్నాడు. బంధకాల్లోంచి బయటకు వచ్చిన వారికి నీవే ఆహారం పెట్టాలి. వారిని నా శిష్యులుగా, శిష్యురాళ్ళుగా నువ్వు తీర్చిదిద్దాలి. నువ్వు నా పాత్రవే. నేను నిన్ను కోరుకొని ఉన్నాను, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. నీవు నా సొత్తు. తల్లి గర్భములో పిండంగా ఉన్నప్పుడే నా కొరకు ఒక సాధనంగా నిన్ను ఏర్పరచుకొని ఉన్నానని ఆయన మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
ఆత్మలను గెలవటానికి నీకు శక్తి ఇవ్వబడింది.
నిన్ను వేధిస్తున్న సమస్యల వైపు చూడటం మానేయ్. నిన్ను పీడిస్తున్న ఇబ్బందుల వైపు చూడటం మానేయ్. వ్యాధుల వైపు, అప్పుల వైపు, సమస్యల వైపు, కేసుల వైపు, రోగాల వైపు చూడటం మానేయ్. వ్యసనాల వైపు చూడటం మానేయ్. ప్రభు వైపు చూడు. నిన్ను వేధించేవి అడ్రస్ కూడా లేకుండా తొలగించబడతాయి. ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు. ఈ ప్రత్యేకమైన ఆదివారపు దినాన నీ దాసు నిలబెట్టుకొని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రాలయ్యా, వందనాలు తండ్రి.
ఎక్కడున్న అనేక మందిని ప్రభువ వారి బంధకాల్లోంచి విడిపించడానికి మీరు సిద్ధపడినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
దేవా
ఒకప్పుడు మేము కూడా బందీలుగా ఉన్నప్పుడు మా బంధకాలు తెంచి మాకు విడుదల కలుగు చేసినందుకై స్తోత్రాలయ్యా.
స్తోత్రం తండ్రి. దేవా
స్తోత్రం.
స్తోత్రాలయ్యా,
మీరు మాకు అప్పగించిన ప్రతి బాధ్యతను బట్టి నీకు వందనాలు. ఇది మొదలుకొని ప్రభువా నీ పని చేయడానికి అనేక మంది కట్లు విప్పడానికి మేము నడుము కడుతూ ఉండగా దేవా, ఏ ప్రాంతాలకైతే నీ బిడ్డలు అడుగు పెడుతున్నారో ఆ ప్రాంతాలన్నీ యేసుక్రీస్తు నామములో దీవించబడును గాక ప్రభువా.
వందనాలయ్యా, స్తోత్రం.
అక్కడ ఉన్న అపవాది అధికారం అంతా కొట్టివేయబడును గాక ప్రభువా.
ఆమేన్, ఆమేన్.
అనేక మంది నీ బిడ్డలు నడిపించడానికి సహాయమును దయచేయండి అయ్యా.
దయచేయండి,
నీ శిష్యులుగా శిష్యురాండ్రుగా నీ పని చేసే కృపను అనుగ్రహించండి అయ్యా.
అనుగ్రహించి
అనుగ్రహించండి.
మీరు సిద్ధపరిచిన ఆత్మను బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా.
కృతజ్ఞతలయ్యా.
వారిని కృపలో భద్రపరిచి అంతవరకు కాపాడండి. ఇంతవరకు నీ మాటలు అందించి నీ దాసుని కూడా బలపరిచి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించి ఇంకా బహుబలముగా వాడుకోమని
కాపాడుతుంది, బలపరచండి, వాడుకోండి.
వాడుకోము.
నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించి స్తుతించి నీ మాటలను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్,
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అంతటిను నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాస సన్నిధి సమాధానాలు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండి అనేక మంది కట్లు తెంచడానికి మనకి కృప అనుగ్రహించబడును గాక.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
జయం, జయం. ఆమేన్,
అపవాది కార్యాలకు అంత నాశనము కలుగునుగాక.
ఆమేన్.
తండ్రి దేవుని కార్యాలకు ఎల్లప్పుడూ జయము కలుగునుగాక.